వరకు
పోరాడదాం, పోరాడదాం. నిర్లక్ష్య వైఖరి
నశించాలి, నశించాలి.
గిరిజన కుటుంబానికి న్యాయం జరిగేదెప్పుడు? మియాపూర్ గిరిజన బాలిక కేసు విషయంలో ఇప్పటి వరకు పోలీసులు పురోగతిని సాధించలేదు, నిందితులను పట్టుకోలేదు. తెలంగాణ వ్యాప్తంగా నిందితులను కఠినంగా శిక్షించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం మరిపెడ లక్ష్మా తండాకు చెందిన నిరుపేద గిరిజన కుటుంబం హైదరాబాద్ మియాపూర్ నడిగడ్డ తండాలో దినసరి కూలీలుగా జీవనాన్ని సాగిస్తున్నారు. ఈ నెల ఏడో తారీఖున ఇంటి నుంచి బయటికి వెళ్ళిన గిరిజన బాలిక పద్నాలుగో తారీఖున శవమై కనిపించింది. కుటుంబ సభ్యులు ఇంటి నుంచి ఆ ఏడో తారీఖు రోజంతా వెతికి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు నిర్లక్ష్యం వహించినట్టు ఇప్పటికే పోలీసుల పైన ఆరోపణలు వస్తున్నాయి. అదేవిధంగా గిరిజన కుటుంబానికి న్యాయం చేయాలంటూ కూడా ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇప్పటి వరకు ఏ గిరిజన ప్రజాప్రతినిధి ఈ కుటుంబానికి అండగా నిలవలేదు, కనీసం కుటుంబాన్ని పరామర్శించలేదు. ఈ గిరిజన కుటుంబానికి అండగా ఉండాల్సిన గిరిజన ప్రజాప్రతినిధులు, స్థానిక ప్రజాప్రతినిధులు, స్థానిక ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్సీ, స్థానిక ఎంపీ ఎందుకు ఈ కుటుంబానికి ఇప్పటి వరకు అండగా నిలవలేదంటూ కూడా ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సంఘటన జరిగి దాదాపుగా వారం రోజులు గడుస్తున్నా కనీసం ఈ కుటుంబానికి ఇప్పటికీ ఇప్పటి వరకు ఏ స్థానిక ప్రజాప్రతినిధి పరామర్శించలేదు, కనీసాన్ని కుటుంబాన్ని ఓదార్చలేదు, కుటుంబానికి అండగా ఉండాల్సిన ఏ నాయకుడు ఆ కుటుంబం వైపు చూడలేదు. గిరిజన ప్రజాప్రతినిధి ప్రతినిధులు ఎక్కడా అంటూ కూడా ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు, ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈ కేసు విషయంలో పోలీసులు నిందితులను పట్టుకోవాలని, గిరిజన కుటుంబానికి న్యాయం చేయాలని ఆ డిమాండ్ ప్రధానంగా వినిపిస్తుంది. గిరిజన కుటుంబాన్ని ఆదుకోవాలని కూడా ప్రజలందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా ఈ నిందితులను పట్టుకోవాలంటూ కూడా ఆ ధర్నాలు, అదేవిధంగా కొవ్వులు కొవ్వొత్తుల ర్యాలీలను నిర్వహిస్తున్నారు. ప్రజా సంఘాలను కూడా నిందితులను కఠినంగా శిక్షించాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. గిరిజన ప్రజాప్రతినిధులు ఇప్పటికైనా ఈ కుటుంబానికి అండగా నిలవాల్సిన అవసరం ఉంది. స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీ, ప్రతిపక్ష నాయకులు కనీసం ఈ కుటుంబం వైపు చూడలేదు. ఆ అధికార పక్షం ఒక నిర్లక్ష్యాన్ని వహిస్తుంటే ప్రతిపక్షంగా తమ బాధ్యతను, ఆ తమ పాత్రను పోషించాల్సిన ప్రతిపక్ష నాయకులు కనీసం ఆ ఇంటి వైపు చూడలేదు. ఆ ఇంటిని కనీసం ఇప్పటివరకు కుటుంబ సభ్యులను ఓదార్చే నాయకుడు కరువయ్యారు. ఓట్లప్పుడు ఉరుకురుకొచ్చిన ప్రజాప్రతినిధులు ఎందుకు ఇప్పుడు ఆ కుటుంబం వైపు రావట్లేదంటూ కూడా ప్రజాప్రతి ప్రజా సంఘాలను కూడా ప్రశ్నిస్తున్నాయి. ఇప్పటికైనా ఈ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. స్థానిక ప్రజాప్రతినిధులు ఈ కుటుంబానికి అండగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ కుటుంబాన్ని ఓదార్చాల్సిన అవసరం ఉంది. నిందితులను కఠినంగా శిక్షించాల్సిన అవసరం అయితే ఎంత ఉందని ఎంతైనా ఉందని ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
వెళ్ళి తిరిగి రాకపోయేసరికి వారి కుటుంబం వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తర్వాత మరి పోలీసు వాళ్ళు ఏ విధంగా దర్యాప్తు చేశారనేది తెలియదు, కానీ ఇవాళ ఎవరో ఒక అక్కడే ఈ యొక్క నడిగడ్డ తాండం ముందే ఈ యొక్క అమ్మాయి శవం అయి ఒక వారం రోజుల తర్వాత, అంటే నిన్న మొన్న నిన్న మార్నింగ్ మొన్న నైట్ దొరికినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ వారం రోజులుగా ఈ యొక్క పోలీస్ యంత్రాంగం ఏం చేస్తూ ఉన్నది అనేది మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, కానీ ఇవాళ మహిళలపై జరుగుతున్నటువంటి దాడులు, హత్యలు, అత్యాచారాలు, ముఖ్యంగా పసి పాపల మీద జరుగుతున్నటువంటి ఆకృత్యాలు మాత్రం తగ్గడం లేదు.
అత్యాచారం చేసి దహనం చేసి చంపేసినటువంటి బాధ్యతను పట్టుకొని వారిని ఉరి తీయాలి.
అందుకనే ఇప్పటికైనా ప్రభుత్వం కనువిప్పు చేయాలి, ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పేసి తెలంగాణ గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. అందుకనే ఇప్పటికైనా ఇక్కడ ఉన్నటువంటి కానీ స్థానిక ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ ఖచ్చితంగా స్పందించి గిరిజన కుటుంబాన్ని న్యాయం చేయాల్సిందిగా మహబూబాద్ తెలంగాణ గిరిజన సంఘం కమిటీ వైపు నుంచి డిమాండ్ చేస్తాం.